Welcome to Q T V Media. మనల్ని ఎవడ్రా ఆపేది అంటూ ట్రైన్లో టికెట్ లేకుండా ప్రయాణించే వారికి గట్టి షాక్ ఇచ్చింది భారతీయ రైల్వే. ఇలా ప్రయాణిస్తున్న వారిని పట్టుకుని ముక్కు పిండి ఫైన్ల రూపంలో కోటి ఎనిమిది లక్షల రూపాయలు వసూలు చేసి రికార్డు సృష్టించింది. అది కూడా కేవలం ఒక్క రోజులోనే. అంటే టికెట్ లేకుండా ఎంతమంది రైలులో ప్రయాణిస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. రికార్డు స్థాయిలో వసూలైన ఫైన్ల స్టోరీ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఇలా రెవెన్యూపై దృష్టి పెట్టిన భారతీయ రైల్వే చరిత్రలోనే సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. కేవలం ఫైన్ల ద్వారానే ఒక్క రోజులోనే కోటి ఎనిమిది లక్షల రూపాయలను కూడగట్టింది. బస్సు, రైళ్లలో టికెట్ లేని ప్రయాణం నేరం. ఇందుకు ఫైన్ కూడా విధించడం జరుగుతుంది. అయితే బస్సుల్లో కన్నా రైళ్లలోనే ఇలా టికెట్ లేకుండా ప్రయాణించే వారి సంఖ్య అధికంగా ఉంటుంది. పండగ వేళల్లో రద్దీ దృష్ట్యా చెకింగ్స్ ఉండవనే ఉద్దేశంతో ఎక్కువ మంది టికెట్ తీయకుండానే ప్రయాణాలు చేస్తూ ఉంటారు. ఇటువంటి పాసింజర్స్ ద్వారానే రైల్వే శాఖ ఒక్క రోజులోనే కోటి రూపాయల ఆదాయాన్ని సమకూర్చుకుంది. టికెట్ లేకుండా ట్రావెల్ చేస్తున్న వారిపై ప్రత్యేక దృష్టి సారించిన రైల్వే అధికారులు దీపావళి పండగ సమయంలో సంచలన నిర్ణయం తీసుకున్నారు. టికెట్ లేకుండా ప్రయాణించే వారిపై కేసుల నమోదుకు South Central Railway principal chief commercial manager Iti Pandey ఆర్డర్స్తో తనిఖీలు చేసిన రైల్వే అధికారులు టికెట్ లేకుండా ట్రావెల్ చేస్తున్న పాసింజర్స్ నుండి ఫైన్లు కలెక్ట్ చేశారు. దీంతో ఒక్క రోజులోనే ఒక కోటి ఎనిమిది లక్షల రూపాయల ఆదాయం దక్షిణ మధ్య రైల్వే పరిధిలోని రైళ్లలో లభించింది. అలాగే టికెట్ లేకుండా ప్రయాణం చేసిన వారిపై మొత్తం పదహారు వేల నూట ఐదు కేసులు నమోదు చేశారు. సాధారణంగా జోన్ పరిధిలో రోజువారీ టికెట్లను తనిఖీ చేస్తే సుమారు నలభై ఏడు లక్షల రూపాయల ఆదాయం వస్తుంది. కానీ దక్షిణ మధ్య రైల్వే పరిధిలో భారతీయ రైల్వే చరిత్రలోనే సరికొత్త రికార్డు నమోదైంది. టికెట్ లేకుండా ప్రయాణిస్తున్న ప్రతి ప్రయాణికుల నుండి ఫైన్లు వసూలు చేయగా ఒక కోటి ఎనిమిది లక్షల రూపాయలు వసూలైంది. ఇదే తరహాలో గత ఆరవ తేదీన నిర్వహించిన డ్రైవ్లో తొంభై రెండు పాయింట్ నాలుగు లక్షల రూపాయలు వసూలైంది. అయితే ఈ ఫైన్ల వసూళ్లలో విజయవాడ డివిజన్ ముందు వరుసలో నిలిచింది. విజయవాడ డివిజన్లో ముప్పై ఆరు పాయింట్ తొమ్మిది ఒక లక్షల రూపాయలు వసూలు అయ్యాయి. సికింద్రాబాద్ డివిజన్ నుండి ఇరవై ఏడు పాయింట్ తొమ్మిది లక్షలు, గుంతకల్లు డివిజన్ నుంచి ఇరవై ఎనిమిది లక్షలు, గుంటూరు డివిజన్ పరిధిలో ఆరు పాయింట్ నాలుగు ఆరు లక్షలు, హైదరాబాద్ డివిజన్లో నాలుగు పాయింట్ ఆరు లక్షలు, నాందేడ్ డివిజన్ నుంచి నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల చొప్పున అధికారులు ఫైన్లను వసూలు చేశారు.
ఏది ఏమైనా రైల్వే చరిత్రలోనే ఇంత భారీ మొత్తంలో జరిమానా వసూలు కావడం తొలిసారి. అందుకే దీనిపై దేశవ్యాప్తంగా ఆసక్తికర చర్చ జరుగుతోంది. సో చూసారుగా, కాలు కూడా మోపలేని రైల్లో తనిఖీలు ఉండవు కదా అని టికెట్ లేని ప్రయాణం చేశారో అటు ఫైన్తో పాటు ఇటు కేసు కూడా తప్పదు. మరి దీని మీద మీరేమంటారు?